ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. జీపీఆర్ ఇచ్చిన 6 మార్కింగ్స్ లో తవ్వకాలు చేపడుతున్నారు రెస్క్యూ సిబ్బంది. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్ కు అడ్డంకులు మాత్రం తప్పడం లేదు. డ్రిల్లింగ్ లేకుండా తవ్వకాలు చేస్తుండటం, తవ్వుతున్న కొద్దీ నీరు ఉబికి వస్తుండటంతో సహాయక చర్యలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇటు ఎస్ఎల్బీసీలో సహాయక చర్యలు విరామం లేకుండా జరుగుతున్నాయి. NDRF, SDRF, rescue teams, police విభాగం, ఫోరెన్సిక్ వైద్య బృందాలు శ్రమిస్తున్నాయి. జీపీఆర్తో గుర్తించిన ప్రదేశంలో ప్రస్తుతం తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఏ క్షణమైనా మృతదేహాలను తీసే అవకాశం ఉండడంతో ఫోరెన్సిక్ వైద్య బృందాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. టన్నెల్ దగ్గర ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి సాగర్ గ్రౌండ్ రిపోర్ట్.
ఎస్ఎల్బీసీ టన్నెల్కి సంబంధించి కూడా 9 రోజులు గడుస్తుంది. లోపల చిక్కుకుపోయిన 8 మంది అంతా కూడా లోపలే ఉన్నారు. ఇదంతా కూడా దాదాపుగా 12 బృందాలు, రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా ఇక్కడికి చేరుకొని సహాయక చర్యలను అందిస్తున్నప్పటికీ కూడా లోపలున్న ఆచూకీ మాత్రం కష్టతరంగా మారింది. అయితే ఏదైతే ఈ 2 రోజుల క్రితమే రెస్క్యూ బృందాలన్నీ కూడా శ్రమిస్తున్న నేపథ్యంలో జీపీఆర్ టెక్నాలజీ, అంటే ఇది ఆర్మీలో వాడే టెక్నాలజీని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ జీపీఆర్ టెక్నాలజీ ద్వారా కూడా ఎన్జీఆర్ఐ బృందం అంతా కూడా దాన్ని ఎక్కడ అని చెప్పేసి ఆ జీపీఆర్ టెక్నాలజీ చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా 0 పాయింట్ దగ్గర అయితే 3 మీటర్ల మేర, అంటే భూమి నుంచి 3 మీటర్ల మేర మానవ ఆనవాళ్ళు ఉన్నట్టుగా కూడా ఆ టెక్నాలజీ గుర్తించింది. దీనికి సంబంధించి ఎన్జీఆర్ఐ టీం అంతా కూడా అక్కడికి వెళ్ళింది. అవన్నీ కూడా మార్క్స్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా కేవలం 4 స్పాట్స్కు మాత్రమే గుర్తించింది. దాని తర్వాత ఇంకా నలుగురు, మొత్తానికైతే టన్నెల్లో చిక్కుకున్నది 8 మంది, నలుగురిని మాత్రం గుర్తించడంతో మిగతా నలుగురు ఎక్కడున్నారు అని చెప్పేసి నెక్స్ట్ రోజు కూడా వెతకడంతో ఇంకా 2 స్పాట్స్ బీగా, ఒకటి పార్ట్ బీగా ఉన్న ప్రాంతంలో ఇంకా 2 స్పాట్స్, దాని పక్కన 2 స్పాట్స్ కూడా గుర్తించినట్టు అధికారులు తెలుపుతున్నారు. మొత్తానికైతే కూడా ఈ మొదటగా ఈ 4 స్పాట్స్ని అయితే తీయొచ్చు, అంటే ఈ రోజు లేదా ఈ రోజు సాయంత్రం వరకు మొత్తం అంతా 4 స్పాట్స్ని తీయొచ్చు అని అధికార యంత్రాంగం అంతా కూడా అంచనా వేస్తుంది. మిగతా స్పాట్స్కి సంబంధించి అవి చాలా డెప్త్లో ఉన్నాయి. చాలా లోపల బురదకు సంబంధించి కూడా 26 అడుగుల మేర కూడా బురద ఉంది. అది తీయడానికి కష్టతరంగా ఉంటుంది. 3-4 రోజుల్లో కూడా తీస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఎస్ఎల్బీసీ టన్నెల్కి సంబంధించి దాదాపుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఇటు ఆర్మీ బృందాలు, తర్వాత నేవీ బృందాలు, ర్యాట్ హోల్ మైనర్స్, దానికి సంబంధించి మిగతా ఈ అన్ని రెస్క్యూ టీమ్స్ దాదాపుగా 12 రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. రోజు కూడా 4 షిఫ్ట్ల, ఒక్కో షిఫ్ట్కు 120 మంది పనిచేస్తూ లోపలికి వెళ్ళి లోపలున్న అప్డేట్స్ని ఎప్పటికప్పుడు కూడా తీసుకుంటున్నారు.
వెళ్తున్నారు. 120 మంది కార్మికులు లోపలికి వెళ్ళి లోపలున్న బురద, మిగతా ఏదైతే వాటర్కి సంబంధించి రాళ్లకు సంబంధించి కూడా లోకో ట్రైన్ లోపలికి తీసుకెళ్లి వ్యాగన్స్ ద్వారా కూడా మొత్తానంతా బయటికి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినా కూడా మనుషులు చేసేది అంటే దాదాపుగా టన్నెల్ డయానే 10 మీటర్లు ఉంటే సెగ్మెంట్స్ పెట్టిన తర్వాత 9.2 మీటర్స్ వచ్చినప్పుడు ఆ 8.5 మీటర్స్ వరకు కూడా మొత్తం అంతా బురదతో పేరుకుపోయింది టన్నెల్ అంతా కూడా. ఎక్కడ నుంచి 13.5 కిలోమీటర్ల నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ పైగానే హాఫ్ కిలోమీటర్ 800 మీటర్స్ దాకా మొత్తం అంతా పేరుకుపోయింది బురదతో. ఇదంతా తీయాలంటే పెద్ద శ్రమగా మారిపోయింది. రెస్క్యూ బృందాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి, లోపలికి వెళ్తున్నాయి. ఒక్కొక్క రెస్క్యూ బృందం లోపలికి వెళ్ళాలి షిఫ్ట్ల మాదిరిగా అంటే 4 షిఫ్ట్లు మాత్రమే పనిచేస్తున్నాయి. ఒక్కో ఈ లోకో ట్రైన్ నుంచి ఎక్కడైతే 0 పాయింట్కు చేరుకోవాలంటే ముందుగా వీళ్ళు శ్రమించి శ్రమించి 0 పాయింట్ వరకు అయితే బురద తీసుకుంటూ మనుషులు వెళ్ళేటట్టు చేసుకున్నారు. దీనికి సంబంధించి లోకో ట్రైన్ లోపలికి వెళ్ళి రావడానికి 4 అవర్స్ టైం పడుతుంది. అంటే 4 అవర్స్ టైంలోనే వీళ్ళు లోపలికి వెళ్ళాలి, మళ్ళీ మట్టిని బయటికి తీసుకురావాలి, మళ్ళీ తిరిగి పంపించాలి. ఇదంతా కూడా చాలా చాలా కష్టతరంగా మారింది. చాలా లోపల కూడా క్రిటికల్గా సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఏదైతే 0 పాయింట్కు చేరుకున్న తర్వాత టన్నెల్ బోరింగ్ మిషన్కి కొంత ముందర ప్రాంతం వెళ్తే అక్కడ సెగ్మెంట్స్ అన్నీ కూడా పడిపోయాయి, అంతా కాంక్రీట్ వేసుకొని ఫుల్గా స్ట్రక్ అయిపోయింది. ఒకవేళ ఆ స్ట్రక్ సంబంధించి అదంతా కూడా ఒకవేళ కదిపితే మీది నుంచి ఇంకా ఏమైనా బురద ఇదంతా కూడా ఫ్లో ద్వారా వచ్చి పని చేయడానికి వెళ్ళిన రెస్క్యూ టీంకే రిస్కీగా ఉంటుందన్న కోణంలో కూడా అధికారులు ఆలోచన చేస్తూ అంచనాలు వేస్తున్నారు. ఎందుకనంటే ఆ 8 మందికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఆశాజనకంగా లేదంటూ కూడా గతంలోనే 3 రోజులకే ఇటు అధికారులు మంత్రులు అంచనాకు వచ్చినారు. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంత రిస్క్ చేస్తే ఇప్పుడు వెళ్ళే రెస్క్యూ బృందాలకు కూడా ఇబ్బంది అవుతుందనే కోణంలో కూడా అధికారులు ఆలోచన చేస్తున్నారు. ఎందుకనంటే అక్కడ ఉన్న ఆ తీవ్రత అయితే పైనుంచి వచ్చే తీవ్రత నిమిషానికి 5000 లీటర్లు అని అంటే ఇంకా ఆ చిన్న గ్యాప్స్ ద్వారానే ఇంత వస్తుంది అని అంటే అదంతా కూడా క్లియర్ చేస్తే పైనుంచి ఇంకా ఏ మాదిరి వస్తుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తానికైతే కూడా ఇన్ని బృందాలు 9 రోజులుగా కూడా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. లోపలికి వెళ్ళి ఎంత రిస్కీగా ఉన్నా కూడా సంఘటన స్థలానికి వెళ్ళాయి, 0 పాయింట్ దగ్గరికి వెళ్ళాయి, ఎన్జిఆర్ఐ టీంలు వెళ్ళాయి. తర్వాత జీపీఆర్ ద్వారా కూడా మానవ ఆనవాళ్ళని అయితే దాదాపుగా 7 రోజుల తర్వాత కనుక్కోవడం జరిగింది. ఇంకా కూడా శ్రమిస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అయితే కూడా 24 గంటలు ఇక్కడే ఉండి పనిచేస్తున్నాయి. 24 గంటలు 4 షిఫ్ట్ల మాదిరిగా లోపలికి 120 మంది కార్మికులు వెళ్తున్నారు, పనిచేస్తున్నారు, వస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పటికి అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. ఆ బురదకు సంబంధించి కూడా వ్యాగన్ల ద్వారా బయటికి తీసుకొస్తున్నారు కార్మికులంతా. దీంట్లో 12 బృందాలు అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే కూడా ఈ ఎస్‌ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాదం దాదాపుగా కూడా చాలా చాలా ఉత్కంఠగా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఎందుకనంటే 8 రోజులు అవుతుంది, ఈ టన్నెల్ అంటే ఏంది, ఇంతమంది అధికారులు పనిచేస్తున్నారు, ఇంత పెద్ద రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు అనే కోణంలో కూడా ఇటు ప్రజలకు సంబంధించి ప్రజాప్రతినిధులు మిగతా యంత్రాంగాలు అన్నీ కూడా ఇటువైపు చూస్తున్న పరిస్థితి. ఇంత పెద్ద ప్రమాదంకి సంబంధించి కారణాలేంది. ఓవైపు ఈ టన్నెల్కి సంబంధించి కూడా ఈ ఎస్ఎల్బిసికి సంబంధించి బాడీస్ అన్ని ఒకవేళ తీసిన తర్వాత కూడా అక్కడ తీస్తే ఇంకా పరిస్థితి ఏముంటుంది, ఒకవేళ వీళ్ళని తీసిన తర్వాత అక్కడ నుంచి డైవర్ట్ చేసి వేరే రూట్లో వెళ్తారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. 9వ రోజుకు చేరుకుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఒక 4 బాడీస్కి సంబంధించి తీసుకొస్తామంటూ ఇటు ప్రజాప్రతినిధులు అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి. కానీ వేచి చూడాలి, సాయంత్రం వరకు ఏ క్షణంలోనైనా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా రెస్క్యూస్కి సంబంధించి కూడా ఇంకా మరికొద్ది రోజులు పట్టే అవకాశం కూడా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే రెస్క్యూ ఆపరేషన్ అయితే ముమ్మరంగా సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ టన్నెల్లో ప్రమాదం జరిగి 8 మంది చిక్కుకుపోయారు. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో టన్నెల్ 14వ కిలోమీటర్ వద్ద పైకప్పు కుంగిపోయింది. అసలు ప్రమాదం జరిగిన రోజు టన్నెల్లో ఏం జరిగింది, ప్రమాదం జరగడానికి కారణాలేమిటి, మా ప్రతినిధి సాగర్ వివరిస్తారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్కు సంబంధించి ప్రమాదం ఎప్పుడు జరిగింది, ప్రమాదానికి గల కారణాలేంటి, ప్రస్తుత పరిస్థితులేంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైతే ఎస్ఎల్బీసీ టన్నెల్ ఇది శ్రీశైలం ఎడమగట్టు కాలువ అని చెప్పేసి ఇక్కడ నుండి దాదాపు 43.95 కిలోమీటర్ల మేర అయితే ఈ టన్నెల్ని ఏర్పాటు చేశారు. ఈ టన్నెల్కి సంబంధించి కూడా దశాబ్దాల కాలం పాటు పనులు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇటు నిధుల లేమి, తర్వాత ఇతర కారణాల వల్ల కూడా ఈ పనులన్నీ పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఈ ఏదైతే ఫిబ్రవరి 2025 ఫిబ్రవరి 22వ తారీఖు నాడైతే ఈ ఎస్ఎల్బిసికి సంబంధించి 8:15 ప్రాంతంలో 14వ కిలోమీటర్ దగ్గర మరమ్మతులు, తర్వాత టన్నెల్ బోరింగ్ మిషన్ పనులను చేయడానికి, తర్వాత ముందుకు వెళ్ళడానికి మొత్తానికైతే 9.3 కిలోమీటర్లు పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఇవంతా కూడా పనులు చేయడానికి అక్కడికైతే 43 మంది కార్మికులు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. మార్నింగ్ షిఫ్ట్ వీళ్ళంతా కూడా వెళ్ళిన తర్వాత 8:15 ప్రాంతంలో ఏదైతే 14వ కిలోమీటర్ దగ్గర అయితే మరమ్మతులు చేస్తుండగా రెండు ఏబిసిగా కూడా ఈ కార్మికులంతా డివైడ్ అయ్యి వెళ్ళిపోయారు. టన్నెల్ బోరింగ్ మిషన్ దగ్గర అయితే తప్పకుండా ఈ మిషన్కు సంబంధించి ఇదంతా కూడా 130 మీటర్ల పొడవు ఉంటుంది. దాదాపు 1500 టన్నుల వెయిట్ కూడా ఉంటుంది. ఈ టన్నెల్ బోరింగ్ మిషన్కి సంబంధించి అక్కడ ఒక ఇంజనీర్ ఉంటారు, ఆపరేటర్లు ఇద్దరు ఉంటారు, మెకానిక్ ఒకరు. మొత్తం ఈ బోరింగ్ మిషన్కి సంబంధించి ప్రతి షిఫ్ట్లో కూడా 4-5 మెంబర్స్ అయితే బోరింగ్ మిషన్కి సంబంధించిన కార్మికులే అక్కడ ఉంటారు. మొత్తానికైతే అక్కడికి టన్నెల్ బోరింగ్ మిషన్ ముందు భాగంలోకి మొత్తం అంటే ఎక్కడైతే చివర భాగం ఉందో అక్కడ కొంతమంది, దాని తర్వాత ముందు భాగంలో కార్మికులంతా సీఫేస్ చేస్తూ కొంతమంది, ఇంకా ముందు భాగంలో మరమ్మతులు చేస్తూ కొంతమంది అయితే కార్మికులు లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపించింది. లోపలికి వెళ్ళినప్పుడు ఏదైతే 14వ కిలోమీటర్ దగ్గర కూడా అప్పటికే మీది నుండి దాదాపుగా మొదటగా 4000 నిమిషానికి 4000 లీటర్ల వాటర్ అయితే ఫ్లో, సీఫేజ్ వాటర్ అయితే లీకేజ్ ద్వారా వస్తుంది పైనుండి. ఇదంతా గమనించి ఇదంతా మరమ్మతు చేయడానికి కార్మికులు శ్రమిస్తున్న క్రమంలో ఒకసారిగా పైనుండి బురదలాగా ఒకసారిగా వచ్చి కొద్దిగా ఫ్లో పెరిగిన నేపథ్యంలో కార్మికులంతా కొంతమంది అలర్ట్ అయ్యి బయటికి వచ్చేసారు. బయటికి వచ్చేసిన మొదటగా ముందరు వచ్చారు, ముగ్గురు వచ్చారు. దాని తర్వాత మరో 32 మంది బయటికి వచ్చిన పరిస్థితి కనిపించింది. ఇదంతా అయిన తర్వాత లోపల ఉన్న 8 మందికి మాత్రం బయటికి వచ్చేద్దామనే క్రమంలోనే పైనుంచి ఏదైతే ఈ టన్నెల్ని ఏర్పాటు చేస్తారో టన్నెల్కి సంబంధించి ఒక్కొక్క సెగ్మెంట్స్ పెడతారు. అంటే బోరింగ్ మిషన్ తవ్విన తర్వాత మనం చూస్తున్నాం ఇక్కడ ఈ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ సెగ్మెంట్స్ అన్ని కూడా ఈ సెగ్మెంట్స్ను అక్కడ పెడతారు. ఆ సెగ్మెంట్స్ను కూడా పెట్టి అమర్చిన తర్వాత ఒకటికొకటి అమర్చుతారు. ఈ సెగ్మెంట్ ఒకటొకటి కూడా దాదాపుగా 8 నుండి 10 టన్నుల వరకు కూడా ఈ సెగ్మెంట్ బరువు ఉంటుంది. ఈ బరువు ఉన్న సెగ్మెంట్ ముందుగా ఒక్కటి ఆ మీది నుంచి వచ్చే ఊబి వాటర్ బురద నుంచి వచ్చేది కూడా ఒకసారిగా కూడా కిందికి పడిపోవడంతో ఈ సెగ్మెంట్ ముందుగా పడిపోయింది. అంతవరకు 35 మంది కార్మికులంతా కూడా బయటకు వచ్చేసారు. అక్కడున్న లోపలున్న మిగతా ఇద్దరు ఇంజనీర్లు, తర్వాత టన్నెల్ బోరింగ్ మిషన్కి సంబంధించిన ఆపరేటర్లు, మిగతా కార్మికులు రాలేకపోయారు, అక్కడనే చిక్కుకుపోయారు. మొత్తానికైతే మీది నుంచి ఒకటేసారి ఫ్లోగా బురద, వాటర్, రాళ్ళు ఇదంతా కూడా సెగ్మెంట్స్ కింద పడి పూర్తిగా ధ్వంసమై ముందుకొచ్చిన పరిస్థితి. ఈ విధమైన సంఘటన నుంచి కూడా దాదాపుగా ఫిబ్రవరి 2025 22వ తారీఖు నుంచి కూడా నేటికి 9 రోజులు గడుస్తుంది. కానీ లోపల ప్రమాదం జరిగిన 8 మంది కార్మికులు లోపలే ఉన్నారు. అక్కడనే వాళ్ళ పరిస్థితులు ఏంటని కూడా ఎప్పటికప్పుడు ఆ సహాయక చర్యలు అయితే అధికారులు చేపడుతున్న క్రమంలో ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీకి సంబంధించి అయితే ఎటువంటి అప్డేట్స్ అయితే ఆచూకీ అంటే గుర్తించామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కానీ వాళ్ళ ఆనవాళ్ళు మాత్రమే గుర్తించే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ఏదైతే ఎస్‌ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాదానికి సంబంధించి ఇది చాలా పెద్ద టన్నెల్, దాదాపుగా ప్రపంచంలోనే ఐదో పెద్ద టన్నెల్గా కూడా ఈ టన్నెల్ని అయితే గుర్తించారు. ఈ టన్నెల్కి సంబంధించి 43.95 కిలోమీటర్లు ఉన్న ఈ టన్నెల్కు చాలా కాలం పాటు, దశాబ్దాల కాలం పాటు వర్క్స్ అన్ని ఆగిపోయిన తర్వాత వీళ్ళు అప్పటికీ కూడా జూలాజికల్ టీము వీళ్ళు వెళ్లే ముందర అక్కడ పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉందని హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి పైన ఒక రింగును కూడా జూలాజికల్ టీము అమర్చారంటూ కూడా ఇక్కడున్న అధికారులు చెప్పారు. అయినా కూడా అక్కడున్న మీద ఆ గుట్ట ప్రాంతం అంతా అదంతా కూడా ఊబి ఉండడంతో ఒక్కసారిగా మెత్తబడిన ప్రాంతం అంతా కూలిపోయిందంటూ కూడా చెప్పారు. మొత్తానికైతే కూడా ఎస్ఎల్బిసి ప్రమాదం ఇటు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. ప్రమాదానికి సంబంధించి దాదాపు లోపలికి వెళ్ళి ఏదైతే వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ముందుగా ఆ ఫస్ట్ సెగ్మెంట్ పడినప్పుడే వాళ్ళకు వాకిటాకి ద్వారా వాళ్ళకు అనుసంధానం బయటికి ఇక్కడ కమ్యూనికేషన్ ఉంటుంది అందరి మధ్య. ఈ టన్నెల్లో పనిచేసే కార్మికులందరికీ కూడా వాకిటాకి ద్వారా బయట ఉన్న కార్మికులకు, తర్వాత అక్కడ ఉన్న ఇంజనీర్లకు ఇదంతా కమ్యూనికేషన్ ఉంటుంది. వాకిటాకి తర్వాత లోపల విద్యుత్కు సంబంధించి కూడా అంతా ఉంటుంది. కానీ ఆ సెగ్మెంట్స్ ఆ బురద వచ్చేసరికి మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది. అక్కడ ఉన్న విద్యుత్కి సంబంధించి తర్వాత కమ్యూనికేషన్ అంతా కూడా తెగిపోవడంతో లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే లేకపోతే అక్కడ ఉన్న ఒకవేళ టన్నల్ బోరింగ్ మిషన్కి సంబంధించి ఈ ముందు భాగంలో ఉంటే మాత్రం వాళ్ళు బయటకు వచ్చే అవకాశం కూడా కనిపించేది. మొత్తానికైతే ఈ ఏదైతే టన్నల్ బోరింగ్ మిషన్లో సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండడానికి ఒక గదిలాగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఇక్కడున్న ఎవరైతే జైపీ కాంట్రాక్టర్స్ ఉన్నారో దానికి నార్మల్గా టన్నెల్ వర్క్స్ అంటేనే చాలా క్రిటికల్గా ఉంటుంది. లోపలికి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు, సాంకేతిక సమస్యలు తలవంచినప్పుడు ఆ దాంట్లో వీళ్ళు తలదాచుకుంటారు. దాదాపు అందులో 10-15 మంది వరకు ఉండొచ్చు. అందులో ఒక 1 వీక్ సరిపడేంత కూడా ఆహారం ఉంటుంది. ఆక్సిజన్కి సంబంధించి కూడా అందులో ఉంటాయి ఆక్సిజన్ సిలిండర్లు, ఇవంతా కూడా వ్యవస్థ ఉంటుంది. కానీ ఆ వీళ్ళు అందులో వెళ్ళి దాచుకోవడానికి ఉన్నప్పటికీ కూడా పైన ఏదైతే ఆ చిన్న అమరికను ఏ విధంగా తయారు చేశారో దాదాపుగా ఒక సెగ్మెంట్ లేదా 2 సెగ్మెంట్లు అంటే 30 టన్నుల బరువును మోయగలుగుతుంది అది. కానీ ఒక్కసారిగా మీద నుంచి చాలా వరకు బరువు దాని మీద పడేసరికి అది కూడా మొత్తం అంతా కొలాప్స్ అయిందంటూ కూడా, కొలాప్స్ అయ్యి ఉంటుందంటూ కూడా అంచనా వేశారు అధికారులు. మొత్తానికైతే వాళ్ళ ఆచూకీ అయితే తెలియడం లేదు. ఇదంతా కూడా 14 కిలోమీటర్ వరకు కూడా లోకో ట్రైన్ ద్వారా వెళ్తారు. వైపు ఆక్సిజన్కి సంబంధించి కూడా బ్లోయర్ కూడా పనిచేయలేదు. తర్వాత కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు. ఈ బ్లోయర్కి వాళ్ళ ఆ సంఘటన అయినప్పుడు ఒక 2 డేస్ దాకా కూడా, ఒక 1.5 డే దాకా ఆక్సిజన్కి సంబంధించి బ్లోయర్ పనిచేయలేదు. తర్వాత మరమ్మతులు చేసి కూడా జేపీ గ్రూప్స్ తర్వాత అధికారులంతా మరమ్మతులు చేసి, రెస్క్యూ బృందాలంతా మరమ్మతులు చేసి ఆక్సిజన్ అయితే లోపలికి ఏదైతే బయట ప్రాథమికంగా ఎక్కడైతే టన్నెల్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఈ బ్లోయర్నంతా కూడా బయట నుంచి వచ్చే గాలిని తీసుకెళ్లి ఎక్కడ టన్నెల్కి సంబంధించి వర్క్స్ నడుస్తుంటాయో అక్కడి వరకు దాన్ని పెడతారు. దాని నుంచి బ్యాక్ సైడ్ కూడా ఇదంతా దాని గాలి అనేది వస్తుంది మొత్తానికైతే. అయితే ఈ ప్రమాదంకి సంబంధించి కూడా 14వ కిలోమీటర్ దగ్గర 0 పాయింట్ ఉంటే అదంతా కూలిపోతే ఆ వాటర్ అంతా హెవీగా వాటర్ వచ్చేసి ముందుకు 11, 10.5 కిలోమీటర్ వరకు కూడా బురద వాటర్ అంతా కూడా కొట్టుకొచ్చింది. ఓవైపు టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా కూడా 100 మీటర్ల ముందుకు జరిగింది. దాని ఎక్కడైతే చలనస్థానం ఉందో అక్కడ నుంచి కూడా అంత వెయిటేజ్ ఉన్న టన్నెల్ మిషన్ కూడా ముందుకు జరగడం అయితే జరిగింది. దీంతో ఒకసారిగా కూడా ఇటు కార్మికులకు సంబంధించి ఆచూకీ తెలియడం లేదు. తర్వాత మొత్తం లోపల ఉన్న పరిస్థితిని చూసే వాళ్ళు బతికే అవకాశం కూడా లేదంటూ కూడా అధికారులు అయితే ఓ అంచనాకు వచ్చారు. మొత్తానికైతే కూడా ఎస్‌ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాదం చాలా చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఇప్పటి వరకు 9 రోజులైనా కూడా సహాయక చర్యలు చేపడుతున్నారు. కానీ ఈ టన్నెల్కి సంబంధించి లోపల వాళ్ళ ఆచూకీ కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఆ చాలా బురదలో లోపల ఉన్నట్టు కూడా జీపీఆర్ మిషన్స్ చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే కూడా టన్నెల్కి సంబంధించి ఆ రోజు ఏం జరిగిందనేది పూర్తిగా మనం తెలుసుకున్నాం.